పంజాబ్ వాళ్ళు వెళ్ళిపోయారు, నితీష్ బీఆర్ ఆయన వెళ్ళిపోయిండు, ఆడ ఎవ్వరు మిగలలే, ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ. ఆయన ఎంబడి ఎవ్వడు వస్తలేడు. ఇక ఇండియా కూటమి లేదు, పీఠమి లేదు అంతా. వాళ్ళు మనని కేసీఆర్ను ఇన్ని అభివృద్ధులు చేస్తే మన కేసీఆర్ను బొంద పెడతా అంటారు, మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు, పని చేసిన వాళ్ళు బొందలు పెడతా అంటారు. వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టేటోడు తయారైండాడ మోడీ. వీళ్ళని ఇడివాడు ఇట్లా గొంతు పిసికి పిసికి పుట్టని పిసికినట్టు పిసుకుతాడు ఇట్లా. ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు. ఇదివరకు పోయిన ఐదేళ్లలోనే ఎనిమిది మందిని పిసికేసిండు. ఇప్పుడు ఇంకా మూడు బాకీ ఉన్నాయి. ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కాగానే పిసికి పిసికి పిసికేసారు. వీళ్ళు అనుకుంటారు పెద్ద మేము ఉద్ధరిస్తాం, ఇలా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే కాంగ్రెస్ సంగతి అంతా మనకు తెలుసు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంగతి తెలుసు, ఇప్పుడు గెలిచిన వాళ్ళ సంగతి ఎరక. ఇప్పుడు ఏమంటారు, మాకు ఏం అప్పులు చేసిపోయింది అంటారు. అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవడు కట్టిండు? నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్లా నిండు కుండ లెక్క ఉంటున్నాయి, గలగలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా చేపలు, మన బెస్తోళ్ళు, మన ముదిరాజు సోదరులు పైసలే పైసలు, పైసలే పైసలు. ఇలా కుర్మలకు ఆయనతో గొర్రెలు బంధు, బెస్తోళ్లకు ముదిరాజులకు చేపలు బంధు, ఇక అన్ని బందే. ఇక ఇడికెళ్ళి మీకు ఏది వచ్చేది లేదు. వాళ్ళ వాళ్ళ మనం ఎన్ని మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు. అరే దమ్ముంది కదా, నాలుగు వేలు ఇస్తాన్నావు కదా, ఆన్లైన్ లో మనకు ఆ పింఛన్ వస్తలేదా? రెండు వేలు మనం ఇస్తూనే ఉన్నాం, మీరు రెండు వందలు ఇస్తే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాం. నువ్వు నాలుగు వేలు ఇస్తాన్నావు కదా, నాలుగు వేలు అయ్యి ఆన్లైన్ అయ్యి.